ఆడవాళ్ళకి ఆడవాళ్ళే శత్రువులు అన్న విధంగా ఇప్పుడు సభ్య సమాజంలో అవి నిజమే అని రుజువులు అవుతున్నాయి. కర్ణాటకలో బాత్రూమ్ సీసీటీవీ ఫుటేజ్ యొక్క సంఘటన ఏదైతే ఉందో దానికి ఎవరో కారకులు కాదు, ఆ హాస్టల్లో ఉన్నటువంటి ఒక ఆవిడ తన యొక్క ప్రియుడు చెప్పాడని అక్కడ బాత్రూంలో సీసీటీవీ ఫుటేజ్ అయితే సపరేట్గా ఎవరికి తెలియకుండా ఏర్పాటు చేసింది. ఇక్కడ నాగమంగళం అనే ప్రాంతంలో టాటాకి చెందినటువంటి ఎలక్ట్రానిక్ కంపెనీలో ఇరవై వేల మంది పనిచేస్తున్నారట. అయితే అందులో పద్నాలుగు వేల మంది అప్ అండ్ డౌన్ చేసుకుంటున్నారు. కానీ ఆరు వేల మంది వివిధ రాష్ట్రాల నుంచి, రాజస్థాను, ఆంధ్రప్రదేశ్, ఒడిస్సా, అలాగే తెలంగాణ, ఇలా ఐదారు రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి మహిళలు అక్కడ దూర ప్రాంతాలు కాబట్టి అక్కడ హాస్టల్ ఏర్పాటు చేస్తే అందులో ఉంటున్నారు ఆరు వేల మంది. ఈ హాస్టల్లో ఆరు వేల మంది ఉంటే అందులో ఒక అమ్మాయి ప్రియుడు చెప్పాడని ఆ బాత్రూంలో సీసీటీవీ ఫుటేజ్ ఏర్పాటు చేసి ఆ యొక్క ఫుటేజ్ యొక్క మెమరీ కార్డు ఏమొచ్చేసి వాడికి ఇస్తే వాడేమొచ్చేసి దాన్ని డౌన్లోడ్ చేసుకొని ఇంటర్నెట్లో అప్లోడ్ చేసుకొని డబ్బులు సంపాదిస్తున్నారు. అలాగే పోర్న్ సైట్లు కూడా అమ్మేసి డబ్బులు సంపాదించాడు అనమాట. ఎందుకంటే మహిళల బాత్రూంలో సీసీ కెమెరా ఎలా వెళ్ళింది? మామూలుగా బయట ఉంటది కానీ లోపల ఉంటది కదా. సో దానివల్ల ఈ యొక్క వీడియోలు అప్లోడ్ అయితే ఆ విషయం మహిళలకు తెలిసి ధర్నాలు చేశారు. ముందు కంపెనీ యాజమాన్యానికి చెప్తే వాళ్ళు పట్టించుకోలే, పట్టించుకోకపోతే తర్వాత వాళ్ళు ధర్నాలు చేశారు హాస్టల్ ముందు. ఆ తర్వాత ఏమొచ్చేసి స్థానికంగా ఉన్నటువంటి నాయకులు కూడా వచ్చి వీళ్ళకి సపోర్ట్ చేస్తే అప్పుడు యాజమాన్యం దిగొచ్చింది. పోలీస్ స్టేషన్లో ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళు ఏమొచ్చేసి కేసు నమోదు చేసి అసలైనటువంటి నిందితురాలను పట్టుకున్నారు మొత్తానికి. ఆ తర్వాత బెంగళూరులో నక్కినటువంటి ఈ యొక్క వెధవల్ని కూడా పట్టుకున్నారు. వీడిది కూడా బెంగళూరు కాదు, వీడిది ఒరిస్సా. మొత్తం అందరిని పట్టుకొని గట్టిగానే తీగలాగారు. మొత్తం డొంకంతా కదులుతుంది. ఇంకా పూర్తిగా ఇంకా దీని వెనక ఇంకెవడెవడు ఉన్నాడు, వీడు ఎవడు కమ్మాడు, వాడు ఇంకేం చేస్తున్నాడు, అప్లోడ్ చేస్తుంది వీడేనా లేకపోతే ఇంకెవరైనా అప్లోడ్ చేస్తున్నారా, పార్న్ సైట్లో ఎవడు ఇంక మధ్యలో ఈ బ్రోకర్లు ఉన్నారు, వీళ్ళందరినీ పట్టుకునే ప్రయత్నం అయితే పోలీసులు చేస్తున్నారు. ఇప్పుడు ఏం చేయాలి? ఆ పిల్లనైతే అరెస్ట్ చేశారు, దాని జీవితం నాశనం అయిపోయింది. కానీ ఇప్పుడు ఎంతోమంది మనోవేదనకు గురవుతారు కదా ఈ అప్లోడ్ అయిపోయినటువంటి వారందరూ కూడా. ఇలాంటి దారుణాలకి ఆడవాళ్ళకి ఆడవాళ్ళే శత్రువులు అయిపోతే ఇంకా ఎవరు కాపాడుతారు వాళ్ళని? మామూలుగా మగవాళ్ళ నుంచి వచ్చేటటువంటి ఈ ప్రమాదాలనే వాళ్ళు కాపాడుకోలేక ఇప్పటికే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటే మళ్ళీ ఏమొచ్చేసి ఈ ఆడవాళ్ళు కూడా వీళ్ళకి శత్రువులుగా మారిపోతే వాడేం ప్రియుడు, ఇదేం ప్రియురాలు. అదే అప్పుడే పళ్ళు రాలగొట్టాలి కదా వాడికి, ఏం మాట్లాడుతున్నారో మాదర్చూదని. మరి ఇదెంత మాదర్చూదు, ఇదెంత పనికిరాని గలీజ్దయో ఈ విధంగా చేసింది.